మన దేశంలో కులగజ్జి అనేది ఎంతకీ పోదనడానికి ఇగో ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ దృశ్యం ఉంది కదా, ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మధ్యప్రదేశ్లోని సత్నా గ్రామంలో గ్రామసభ నిర్వహిస్తున్నారు పంచాయతీ కార్యదర్శి. ఆ గ్రామ సర్పంచ్ వచ్చేసి ఒక దళిత మహిళ. ప్రజలందరూ వచ్చారు, కూర్చున్నారు. కానీ పంచాయతీ కార్యదర్శి, ఉప సర్పంచ్ మాత్రం ఆ గ్రామసభ హాల్లో ఉన్న చైర్లు వేసుకొని కూర్చున్నారు. మిగతా చైర్లు కూడా ఉన్నాయి. అప్పుడే మహిళా సర్పంచ్, దళిత మహిళా సర్పంచ్ వచ్చి కూర్చోవాలని అనుకుంటే అక్కడ కుర్చీ లేదు. కుర్చీలు ఏవి అని ఆమె ప్రశ్నించింది. నీ ఇంటి దగ్గర నుంచి నువ్వు కుర్చీ తెచ్చుకో, నీ కులానికి ఇక్కడ నువ్వు మా పక్కన మా కుర్చీలో కూర్చుంటావా అని చెప్పేసి చాలా నిస్సిగ్గుగా ఒక ఏమంటారు ఒక నీచమైన మనుషుల్లాగా మాట్లాడారు గ్రామ కార్యదర్శి, ఉప సర్పంచ్. ఆఖరికి ఉప సర్పంచ్ కూడా అగ్రకులం కావడంతో సర్పంచ్ అయినటువంటి మహిళ దళిత కులానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి ఏకంగా నిలబెట్టారు. అయితే ఆమె కూడా ఏమాత్రం ముందు బాధపడలేదు. వాళ్ళ గురించి ఇంతకుముందు కూడా ఆమెకు తెలుసు కాబట్టి ముందు ఫోటోలు తీశారు. అందరూ తీసి సోషల్ మీడియాలో కొంతమంది దళిత యువకులు పెట్టారు. ఇది కాస్త లోకల్ మీడియాకు తెలిసింది. ఆ తర్వాత దళిత మహిళ కూడా తనకు జరిగిన అన్యాయాన్ని గురించి ఒక వీడియోలో బాధను వెళ్ళగక్కారు. అంటే ఒక కుర్చీలో కూర్చుంటే ఏమవుతుంది, ఆమెను ప్రజలు గెలిపించారు. అంటే అంత కులగజ్జి కులపిచ్చి ఇంకా పాతుకుపోయింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది ఈ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లకే పరిమితం కాలేదు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా విపరీతంగా ఉంది. అంటే అగ్రకులాల్లో కూడా వీడు నా కులమా రా రా అని అంటారు. వేరే కులం అయితేనేమో లైట్ తీసుకుంటారు, సొంత కులం వాడిని అయితేనేమో వాడిని ఇక నెత్తికి ఎక్కించుకుంటారు, అవసరమైతే పదవులు కూడా ఇస్తారు. ఈ కులగజ్జి అనేది పోవట్లేదు. ఇది ఒక మానసిక వ్యాధి, ఒక అంటు వ్యాధి. కరోనా కంటే చాలా దారుణమైనది ఈ వ్యాధి. అయితే ఇప్పుడు గ్రామ కార్యదర్శి, ఉప సర్పంచ్ పైన మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఉన్నతాధికారులు ప్రకటించారు. వాస్తవానికి ఆ ఉప సర్పంచ్ని, ఆ గ్రామ కార్యదర్శిని కేవలం పదవుల్లోంచి తీసేస్తే సరిపోదు, వాళ్ళకు కఠినంగా శిక్షించాలి. SC/ST act పెట్టి ఇంకోరు ఇలాంటి చర్య తీసుకోవాలి, ఇలాంటి మాటలు మాట్లాడాలంటే భయపడాలి. ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఇంకా ఈ కులగజ్జి ఏంటనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఒకవైపు మనం అంతరిక్షాలకు పోతున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగానికి వచ్చామనుకుంటున్నాం, కానీ ఇది మాత్రం మానడం లేదు. అందుకోసమే కులగజ్జిగాళ్ళందరికీ మనం ఒకసారి జోహార్లు పలుకుతాము. ఇలాంటివి మరోసారి జరగకుండా చూసుకోవటానికి మన వంతుగా ప్రయత్నిద్దాము.